నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపెళ్లి మండలం చింతకుంట గ్రామంలో శ్రీరామ భక్త హనుమాన్ సహిత గణపతి దేవాలయంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా గరుడ యూత్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమం అనంతరం గుగ్గిలపు అవినాష్ ప్రసాద్ వితరణ కార్యక్రమం చేశారు. ఇటీ కార్యక్రమంలో భవానీ దీక్ష గురుస్వాములు రమణాచారి, తిరుపతి, సాగర్, కమల్, తేజ్, గరుడ యూత్ సభ్యులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చింతకుంట గ్రామంలో భవానీ దీక్ష తీసుకున్న స్వాములందరికీ అన్న వితరణ చేయడం నిజంగా మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మన పుర ప్రముఖులు ప్రజలు ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టయితే ఇంకా భవానీ దీక్షాపరులకు ఉత్సాహంగా ఉంటుంది. ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
జై భవానీ, జై భవానీ, జై జై భవానీ. ఈరోజు మన చింతకుంట గ్రామంలో శరన్నవరాత్రోత్సవం సందర్భంగా మన శ్రీరామ భక్త హనుమాన్ దేవాలయంలో గరుడ యూత్ ఆధ్వర్యంలో శ్రీ గుగ్గిలపు శ్రీనివాస్, శ్రీలత, అవినాష్, శ్రద్ధ, వారి తల్లిగారైనటువంటి లింగమ్మ, రమేష్, మంజుల మరియు మహేష్ స్వప్న స్వాములు ఈరోజు మనకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో అనేక మంది భవానీ స్వాములు, అలాగే గ్రామ ప్రజలు, అలాగే పుర ప్రముఖులు ఎందరో హాజరు కావడం జరిగింది. అత్యంత వైభవపేతంగా ఈరోజు కుంకుమార్చన పూజ కూడా నిర్వహించడం జరిగింది. ఆ భాగంలోనే ఈరోజు అన్నప్రసాద వితరణ దాత గుగ్గులపు శ్రీనివాస్, శ్రీలత వారి కుటుంబ సభ్యులు ఈరోజు ఎంతో రుచికరమైనటువంటి అన్నప్రసాద వితరణ స్వాములకు కల అందజేయడం జరిగింది. వారికి వారి కుటుంబానికి ఆ దుర్గా భవానీ ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని మనసారా కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ, జై.
గది నాలుగు సంవత్సరాల నుంచి దేవి శరన్నవరాత్రోత్సవం అత్యంత వైభవంగా జరుపుతున్నారు. మరియు నేడు స్వామి అమ్మవారి కాత్యాయని రూపంలో అమ్మవారి దర్శనమిస్తుంది. మరి మరియు మహాలక్ష్ములు కుంకుమార్చన పూజ కూడా చేశారు. అత్యుత్తమంగా నేడు స్వామి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నా. జై దుర్గా.
ఈరోజు చింతకుంటలోని అన్ గరుడ యూత్ ఆధ్వర్యంలో అన్నప్రస్థాన కార్యక్రమం చేయడం జరిగింది. నేను చాలా సంతోషం తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు కాత్యాయని రూపంలో ఉన్న అమ్మవారి దగ్గర కుంకుమ కూడా కుంకుమ పూజ కూడా చేయడం జరిగింది. మరి వీళ్ళందరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు అమ్మవారిని మరి ఇక్కడ ఉన్న అమ్మలందరూ ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా, మరి ఇంకా నాకు మాటలు కూడా వస్తలేవు వీళ్ళందరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా జరిగింది. దీనికి సహకరించిన అయ్యగారు ఈరోజు మంచి పూజలు చేసి అందరికీ ఆశీస్సులు ఇచ్చి మనని మన ఊరు ప్రజలందరినీ అమ్మవారు కాపాడుతుంది. ఓకేనా? మన అమ్మవారికి అమ్మవారి దయలు ఉండాలని చెప్పి ఈ ఊరు ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటాను.
హనుమాన్ టెంపుల్ దగ్గర అమ్మవారి టెంపుల్లో చాలా సంతోషంగా పూజలు అందుకుంటున్నారు. ఇవాళ కుంకుమ పూజ జరుపుకుంటున్నాం. భారీ వర్షం, అతి భారీ వర్షం కొట్టినా కానీ అలసిపోకుండా చాలా సంతోషంగా చక్కగా పూజ చేసుకోగలుగుతున్నారు. సంతోషం అనిపిస్తుంది అమ్మవారి దగ్గర. పంతులు కూడా అయ్యగారు కూడా ఆశపడకుండా మంచిగా సంతోషంగా చేసిండ్రు పూజ. అమ్మవారి దయ కృప అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. జై దుర్గా.
ఈరోజు చింతకుంట గ్రామం శ్రీరామ భక్త హనుమాన్ సహిత దేవాలయంలో శ్రీ గరుడ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. అ- అదేవిధంగా దుర్గా నవరాత్రులు దగ్గర కుంకుమ పూజ కూడా చేయడం జరిగింది. గ్రామ వాసులు ఆ హనుమాన్ దుర్గా బ- దీక్షా స్వాములు వచ్చి చాలా మంది ఇక్కడ పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
చింతకుంట గ్రామంలో ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి అన్నదాన కార్యక్రమం గుగ్గిలపు శ్రీనివాస్ గారు వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ జై.